రాష్ట్రాభివృద్ధే ప్రధాన అజెండాగా పోటీపడి పనిచేయాలని ఎంపీలకు ముఖ్యమంత్రి చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఈ నెల ఇరవై రెండు నుంచి జరిగే పార్లమెంటు సమావేశాల్లో ప్రస్తావించాల్సిన అంశాలపై పార్టీ ఎంపీలతో సమావేశమైన చంద్రబాబు వారికి దిశానిర్దేశం చేశారు. మంత్రుల నుంచి వివిధ శాఖలకు చెందిన సమాచారం తీసుకుని కేంద్రంతో సంప్రదింపులు జరపాలని చంద్రబాబు సూచించారు. అవసరాన్ని బట్టి రాష్ట్ర మంత్రులను వెంటపెట్టుకుని ఆయా శాఖలకు చెందిన కేంద్ర మంత్రులను కలవాలని ఆదేశించారు. ఢిల్లీలో జగన్ ధర్నా చేయనున్నారన్న విషయంపై భేటీలో ప్రస్తావనకొచ్చింది. జగన్ వైసీపీ గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదని పలువురు ఎంపీలు అన్నట్లు తెలిసింది. జగన్ గురించి ఆలోచించే సమయాన్ని రాష్ట్రాభివృద్ధి కోసం వెచ్చించాలని ఓ మంత్రి చెప్పినట్లు సమాచారం. ఢిల్లీలో జగన్ ఏం చేస్తారో ముఖ్యం కాదని, మనమేం చేయాలనేది ముఖ్యమని చంద్రబాబు స్పష్టం చేశారు. అసెంబ్లీ నుంచి పారిపోయేందుకే జగన్ ఢిల్లీ డ్రామాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజమెత్తారు. శాంతి భద్రతలపై ప్రభుత్వం పెట్టే శ్వేతపత్రంలో వాస్తవాలు ఎదుర్కొన్న ధైర్యం జగన్కు లేదన్నారు. జగన్ పెంచి పోషించిన గంజాయి, మాదక ద్రవ్యాల సంస్కృతి వల్లే ఈ అనర్థాలని దుయ్యబట్టారు. వినుకొండ హత్య గంజాయి ప్రభావం వల్లే జరిగిందని వైకాపా నేతలు ఒప్పుకున్నారని తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో నేతలంతా క్రమశిక్షణగా వ్యవహరించాలని సూచించారు. తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ సమావేశంలో పలు రాజకీయ అంశాలపై చర్చ జరిగింది. వైకాపా అబద్దపు విష ప్రచారాన్ని సమర్థంగా తిప్పికొడదామని స్పష్టం చేశారు. జగన్ ఖజానా మొత్తం ఖాళీ చేసిపోయారని మండిపడ్డారు. ఒకటి రెండు కార్పొరేషన్లకే నిధులన్నీ మళ్లించారని విమర్శించారు. రాష్ట్రాభివృద్ధిని సవాల్గా తీసుకుని పనిచేద్దామని పిలుపునిచ్చారు.